కర్మశేషం కొత్త జన్మని నిర్ణయిస్తుంది. ఈ విషయాన్ని చెప్పుకున్నాం ఇవాళ. అంటే ఇక్కడ జగత్తులో ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా కర్మ చేస్తుంది అని అంటాం. కానీ ఇక్కడ ఒక్క విషయం ఏమంటే, కర్మ చేసేది కేవలము మానవులే, దేవతలు కూడా కర్మ చేయరు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కర్మాధికారం ఉన్నది ఎవరికి అంటే భూలోకంలో జన్మించినటువంటి మానవులకి మాత్రమే. అందుకే భూలోకాన్ని కర్మలోకము, దీన్ని కర్మభూమి అని అంటారు. కర్మభూమి అంటే ఇక్కడ పుట్టినటువంటి మానవులంతా కూడా కర్మ చేస్తారు, మంచో చెడో అది తర్వాత ఏదో ఒకటి కర్మ మాత్రం ఇక్కడ చేస్తారు. దేవతలు కూడా ఏదైనా ఒక కర్మ చేయాలి అని అనుకున్నట్లయితే వాళ్ళు కూడా భూలోకానికి రావాల్సిందే. ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి విషయం చూడండి. కర్మ చేయాలి అని కనుక భావన చేస్తే దేవతలు కూడా భూలోకంలోకి రావాల్సిందే. దేవలోకంలో కూర్చుని కర్మ చేయడానికి లేదు, ఎక్కడికి రావాల్సిందే. ఇప్పుడు ఈ కర్మఫలాన్ని అనుభవిస్తారు. అనుభవించి ఎక్కడ మరణానంతరము స్వర్గాది లోకాలకి పోయి ఎక్కడ కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు అని గతంలో చాలాసార్లు మనం చెప్పుకున్నాం. స్వర్గాది లోకాలకి పోతారు అంటే స్వర్గలోకం ఒక్కటే కాదు, పైన ఇంకా ఊర్ధ్వలోకాలు చాలా ఉన్నాయి అని చెప్పాం. ఏమిటవి? మాతృలోకం, పితృలోకం, భ్రాతృలోకం, భగినీలోకం, గంధమాదన లోకం, ఇలా అనేకమైనటువంటి లోకాలు ఉన్నాయి. గంధర్వలోకాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ లోకాలకి పోయి వాళ్ళకి కావాల్సినటువంటి లోకాలకి వాళ్ళు పోతారు. వాళ్ళు కనుక కావాలి అనుకుంటే వాళ్ళు ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి అడిగి పోతారు వాళ్ళు. సరే, ఈ లోకాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవించేసి ఇప్పుడు తిరిగి భూలోకంలోకి వస్తారు. అయితే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఇంకోటి ఉంది. ఈ పై స్వర్గలోకం కాకుండా ఇతర లోకానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరండి? సామాన్యంగా వాళ్ళు ముక్త పురుషులే పెడతారు అక్కడికి, ఇంకెవరు వెళ్ళరు. సామాన్యంగా మానవులంతా స్వర్గలోకానికే పెడతారు. సరే, స్వర్గలోకంలో కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించి ఇప్పుడు స్వర్గ కర్మశేషాన్ని అనుభవించడం కోసం స్వర్గలోకానికి తిరిగి భూలోకంలోకి వస్తారు అని మనం చెప్పుకున్నాం. ఈ భూలోకంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ జన్మాన్ని తెచ్చుతారు అన్నాం. ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గుర్తించాలి. ఏమిటి అంటే, మరణానంతరము బ్రహ్మరంధ్రం ద్వారా ఈ మానవుడి యొక్క జీవాత్మ పైకి వెళుతుంది, ఆ ప్రాణాలు పైకి పోతాయి. వెళ్ళినటువంటి ప్రాణాలు ఈ మానవుడి కనుక మంచి కర్మలు, వీడు యోగి అయితే, నిరంతరము పరమాత్మ ధ్యానం కనుక చేసినట్లయితే, మహాజ్ఞాని అయితే అతడి ప్రాణాలు ఉత్క్రమించవు, బ్రహ్మరంధ్రం కూడా బయటికి పోతాయి. అవేమో పరమేశ్వరుల్లో లీనమైపోతాయి. అంటే నిరాకార బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడి యొక్క జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది. మరి సాకార బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడి యొక్క జీవాత్మ ఏమవుతుంది? అది మనం ఉత్తరాయణ మార్గం గుండా అలా ప్రయాణం చేసి పరమపదం చేరుతుంది. పరమపదము అంటే పరమేశ్వరుడు ఎక్కడైతే ఉంటాడో దాన్నే పరమపదము అంటారు. అదే బ్రహ్మలోకము. అక్కడ సాకార బ్రహ్మ ఉంటాడు, ఆ బ్రహ్మలోకం చేరుతుంది. అక్కడ బ్రహ్మలోకం చేరి కల్పాంతం దాకా బ్రహ్మతో పాటు అక్కడే ఉండి కల్పాంతాన ఆ సాకార బ్రహ్మతో కలిపి నిరాకార బ్రహ్మలో లీనమైపోతుంది. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, సాకార బ్రహ్మను ఉపాసన చేసినా నిరాకార బ్రహ్మను ఉపాసన చేసినప్పటికీ కూడా వాళ్ళకి మోక్షము అనేది వస్తుంది, వీళ్ళకి పునర్జన్మ అనేది ఉండదు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే చాలు, వీళ్ళకి పునర్జన్మ ఉండదు. మీరు చెప్పింది బాగున్నదండి, ఇవంతా బ్రహ్మరంధ్రం గుండా బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు. మరి అలా కాకుండా మిగిలినటువంటి అవయవాల ద్వారా, ఇంద్రియాల ద్వారా బయటికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? వీళ్ళంతా దక్షిణాయన మార్గం గుండా ప్రయాణం చేస్తారు. దక్షిణాయన మార్గం అంటే పితృయానం. ఇదే స్వర్గలోకానికి వెళ్తారు. స్వర్గంలో కర్మ ఫలితాన్ని అనుభవించి కర్మశేషాన్ని అనుభవించడం కోసం మళ్ళీ జన్మిస్తారు ఇక్కడ. ఈ మళ్ళీ జన్మించేటటువంటి వాళ్ళు వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఏమైపోతారు అంటే, ఇక్కడ ఉత్తమ కర్మలు చేసినటువంటి వాళ్ళేమో ఉత్తమ యోనుల యందు జన్మిస్తారు, నీచ కర్మలు చేసినటువంటి వాళ్ళు నీచ యోనులందు జన్మిస్తారు. అలా కాకుండా ఇంకా కొంతమంది ఉంటారు, ఏది దుర్మార్గమైనటువంటి పనులు చేసేటటువంటి వాళ్ళు, పాపులు, ఇలాంటి వాళ్ళంతా కూడా నీచమైనటువంటి చావు చేస్తారు. అయితే పంచమహాపాతకాలు అని ఉన్నాయి కొన్ని. బ్రాహ్మణుల సంగ సొమ్ము దొంగతనం చేయటం, మదిరపానం చేసేటటువంటి బ్రాహ్మణుడు, గురుపత్ని సంగమం చేసినటువంటి వాడు, బ్రహ్మహత్య చేసినటువంటి వాడు, వీళ్ళ నలుగురు కూడా మహాపాతకులు. వీళ్ళతో తిరిగినటువంటి వాడు కూడా మహాపాతకుడే. ఈ ఐదుగురిని పంచమహాపాతకులు అంటారు. వీళ్ళు పశువులుగాను పక్షులుగాను జన్మించడం జరుగుతుంది. ఇంతకన్నా నీచమైనటువంటి కర్మ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళు క్రిమికీటకాలుగా జన్మిస్తారు. అంతకన్నా దుర్మార్గమైనటువంటి పనులు చేసినటువంటి వాళ్ళు, గతంలో మనం చెప్పుకున్నాం కదా, వాళ్ళంతా కూడా కొండలు బండలు ఇలా జన్మిస్తారు. కాబట్టి కర్మశేషం, ఆ కర్మ ఫలితాన్ని ఏమో అక్కడ అనుభవించారు, కర్మశేషాన్ని అనుభవించడానికి భూలోకంలోకి వస్తున్నారు. ఆ కర్మశేషం ఈ కొత్త జన్మను నిర్ణయిస్తుంది. నువ్వు చేసినటువంటి కర్మ యొక్క ఫలితం, ఆ శేషం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టే నీకు మళ్ళీ జన్మ అనేది వస్తుంది. కాబట్టి మనం చేయవలసినటువంటి పని ఏమిటి అంటే ఉత్తమమైనటువంటి కర్మలు మాత్రమే చేయాలి. ఎవరో ఒక ఆయన చెప్పాడు, ఏమండి మా వైట్ ఊరకుక్క పడుకుని ఉంటుందండి, దాన్ని మేము ఏమీ పెట్టం, కనీసం ఒక బిస్కెట్ కూడా ఇప్పుడు పెట్టం మేము, అయినా సరే మా వాకిట్లో అట్లాగే పడి ఉంటుందండి. గత జన్మలో చేసినటువంటి పాపం అది, అది ఎప్పుడో నీకు బాకీ పడ్డది. ఆ బాకీ తీర్చుకోవడం కోసం నీ గుమ్మంలో ఇట్లా కాపలా కాస్తూ ఉన్నది. అందుకే మనం చెప్తాం, ఎవరికి డబ్బులు ఎగ్గొట్టకండారా, వాళ్ళ వాకిట్లో మళ్ళీ కుక్క పుట్టాల్సి వస్తుంది అని చెప్తూ ఉంటాం. ఇలా బాకీలు ఎగ్గొట్టినటువంటి వాళ్ళు, డబ్బులు ఎగ్గొట్టినటువంటి వాళ్ళు కుక్కై వాళ్ళ ఇంట్లో పుట్టి, వాళ్ళ వాకిట్లో పుట్టి, వాళ్ళ వాకిట్లో కాపలా కాచి ఆ రుణాన్ని తీర్చుకుంటారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే కర్మశేషము, ఈ కర్మశేషమే కొత్త జీవితాన్ని నిర్ణయిస్తుంది.